ఓం నమ శివాయ. అందరికీ శుభోదయం. ఈరోజు కార్తీక పురాణం 11వ అధ్యాయము, మందరుని చరిత్ర. జనక మహారాజా, కార్తీక మాస వైశిష్ట్యాన్ని, ఆ మాసంలో ఆచరించవలసిన పనులు, వాటి మహత్యాలను నీకు వివరంగా చెప్పాను. ఈ మాసంలో విష్ణుమూర్తిని అవిసె పువ్వులతో ఆరాధిస్తే చాంద్రమాస వ్రతం చేసిన ఫలితం లభిస్తుంది. పువ్వులతో పూజించిన, వస్త్రాలతో పూజించిన ఉత్తమగతులు కలుగుతాయి. ఈ కార్తీక పురాణం చదివినా విన్నా కష్టాలు తొలగిపోతాయి, దోషాలు దూరమై ముక్తి లభిస్తుంది. ఈ విషయాన్ని గురించి మందరుడి కథ చెబుతాను విను. పూర్వం మందరుడనే విప్రుడుండేవాడు. అతడు పుట్టినది విప్రుడుగా అయినా పూజలు చేసేవాడు కాదు. వైదిక ధర్మాచారాలకు చాలా దూరంగా ఉండేవాడు. ఇతరులు ఇళ్లల్లో సేవలు చేస్తూ సమస్త వ్యసనాలకు అలవాటు చేసుకుని వాటితోనే కాలం గడుపుతూ ఉండేవాడు. అతడి భార్య సుగుణవతి, పతిభక్తి కలిగిన పరమ ఇల్లాలు. మందరుడు రాను రాను దొంగతనాలు చేయడానికి అలవాటు పడ్డాడు. దారులు కాచుకొని బాటసారులను దోచుకునేవాడు. ఒక రోజున మందరుడు పొరుగుఊరిలో పని చూసుకొని తన గ్రామానికి పోతున్న ఒక వ్యక్తిని అడ్డగించి అతని వద్ద ఉన్న సొమ్మును అపహరించాడు. అది చూసిన నరకిరాతకుడు మందరుని చంపి ఆ సొమ్మును తీసుకొని తన గూడెం వైపుకు వెళ్తున్నాడు. ఇంతలో అడవిలో అటుగా వచ్చిన పులి అతడి మీద పడి చంపేసింది. ఆ నరకిరాతకుడు కూడా తన చేతిలో ఉన్న గండ్రగొడ్డలతో ఆ పులిని చంపి తాను మరణించాడు. ధనం మీద ఉన్న ఆశ కారణంగానే వాళ్ళు మరణించారు. ఈ విధంగా ఒకేసారిగా మరణించిన ఆ ముగ్గురిని యమభటులు నరకానికి తీసుకుపోయారు. మందరుడు మరణించిన తరువాత అతడి భార్య పూజలు చేస్తూ కాలం గడుపుతుండేది. ఒక రోజున ఆ గ్రామానికి ఓ మహర్షి వచ్చాడు. ఆ మహర్షికి మందరుడి భార్య పాదపూజ చేసి సత్కరించి తన దీనగాథను చెప్పుకొని హరినామాన్ని తలుచుకుంటూ జీవిస్తున్నాను, నాకు ఏదైనా మోక్ష మార్గాన్ని ఉపదేశించండి అని ప్రార్థించింది. ఆ మహర్షి ఆమె చేతితో, ఈరోజు మిక్కిలి పవిత్రమైన కార్తీక పౌర్ణమి, దేవాలయంలో పురాణ ప్రవచనం ఉంది. నేను నూనె తెస్తాను, నువ్వు ప్రమిదలను తీసుకువచ్చి ఒత్తులు వేసి ఆలయంలో దీపారాధన చేయు. దానివల్ల నీకు అనంతమైన పుణ్యం లభిస్తుంది అని చెప్పాడు. ఆ మాటలకి ఆమె మిక్కిలి సంతోషించి ఆలయానికి వెళ్ళి అలికి ముగ్గులు పెట్టింది. ప్రమిదలను ఒత్తులను తెచ్చి మహర్షి తెచ్చిన నూనెతో దీపారాధన చేసి మహర్షికి ఇచ్చింది. ఆ తరువాత ప్రతి ఇంటికి వెళ్ళి ఆలయంలో కార్తీక పురాణం చెబుతున్నారు, రమ్మని పిలిచింది. ఆ రాత్రి అందరితో కలిసి కార్తీక పురాణాన్ని విన్నది. కొంతకాలం గడిచాక ఆయువు తీరడంతో ఆమె మరణించింది. విష్ణుభటులు వచ్చి ఆమెను పుష్పక విమానం ఎక్కించుకుని విష్ణులోకానికి తీసుకువెడుతున్నారు. దుర్మార్గుడైన భర్తతో సాంగత్యంలో ఉన్న కారణంగా ఆమెకు గల కొద్ది దోషం వల్ల ఆమెను నరకం మీదుగాను తీసుకుని వెళ్ళారు విష్ణుదూతలు. ఆమె ఆ సమయంలో నరకంలో యమదూతలను అనుభవిస్తున్న భర్తని, అతడితో పాటు మరణించిన కిరాతకుడిని, పులిని చూసి వారెందుకు నరకంలో బాధలు అనుభవిస్తున్నారు, ఎందుకు హింసించబడుతున్నారు అని విష్ణుదూతలను ప్రశ్నించింది. విష్ణుదూతలు వాళ్ళంతా కులాచారములను వదిలిపెట్టి నీతి నియమాలను పాటించకపోవటం వల్ల దొంగతనం చేస్తున్న నీ భర్త, ఇతరులిద్దరూ ప్రాణహింసం చేయటం వల్ల శిక్షలు అనుభవిస్తున్నారు అని చెప్పారు. అయితే ఆ ముగ్గురు తరించే మార్గం ఏదైనా ఉంటే ఉపదేశించమని విష్ణుదూతలను మందరుడి భార్య ప్రార్థించింది. ఓ పుణ్యాత్ములారా, నువ్వు అనేక మార్గాల ద్వారా అనేక విధాలైన పుణ్యాలను సంపాదించుకున్నావు. పైగా శీలవతివైన పతిసేన పరాయణురాలివైనావు. ఆధ్యాత్మిక ప్రవర్తనతో పవిత్రురాలై పుణ్యవంతురాలివి అయ్యావు. నీ సంకల్పానికి అడ్డు ఏముంది? కార్తీక పూర్ణిమ నాడు దీపానికి ఒత్తి వేసి ఇచ్చిన ఫలితాన్ని పులికి, ప్రమిదనిచ్చిన ఫలితాన్ని కిరాతకుడికి, పురాణం విన్న ఫలితాన్ని నీ భర్తకు ఇచ్చినట్లయినా వారు కూడా పవిత్రులై యమలోకం నుండి బయటకు పడతారు అని చెప్పారు. ఆ మాటలు విన్న మందరుడి భార్య పరమానందం పడింది. వెంటనే తనకు లభించిన ఆయా పుణ్య ఫలితాలు ఆ ముగ్గురికి దారపోసింది. అప్పుడు వారంతా నరకము నుండి ముక్తులై ఆమెతో పాటు వైకుంఠానికి వెళ్ళారు. ఓ మహారాజా, కార్తీక మాస పురాణం వినటం వల్ల, పారాయణ చేయటం వల్ల, దీపం వెలిగించడం వల్ల తప్పక ముక్తి లభిస్తుంది. స్వయం తీర్త్యా పరాన్ తారయతి అన్న సూక్తికి అనుసరించి వారు తరించడమే కాక ఇతరులను ఉద్ధరించగలుగుతారు అనే విషయాన్ని సార్థక నామధేయురాలైన సుగుణవతి సూచిస్తుంది. 11వ రోజు పారాయణం సమాప్తం. ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః. భగవద్గీత భక్తి యోగం 12వ అధ్యాయం 7వ శ్లోకం. మయ్యేవ మన ఆదత్స్వ మయి బుద్ధిం నివేశయ నివసిష్యస మయ్యేవ అత ఊర్ధ్వం న సంశయః. నాయందే మనస్సును నిలుపుము, నాయందే బుద్ధిని లగ్నము చేయుము, పిమ్మట నాయందే స్థిరముగా నుండువు. ఇందు ఏమాత్రము సందేహముకు తోవలేదు. Please like, share, subscribe.